మా తమ్ముడు అలీ మంచి టైలరింగ్, రెడీమేడ్స్, అదేవిధంగా క్లాత్ షోరూమ్ని ఓపెన్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అలీ కుటుంబంతో నాకు మంచి విడదీయరాని సంబంధం ఉంది. అంటే ఇక్కడ ఏ ఏ పని చేసినా కానీ మాతో ఒక పెద్దన్నయ్యలాగా ఏంటంటే ఆయన సలహాలు సంప్రదింపులు చేయటం, అదేవిధంగా ఏంటంటే దాని ప్రకారం ముందుకు వెళ్ళటం చేస్తూ ఉంటాడు. మంగళగిరిలో బాషా గారు, ఆయన టైలరింగ్లో ఒక బ్రాండ్. అంటే ఆయన చనిపోయిన తర్వాత అదే లెగసీని అలీ గారు కంటిన్యూ చేయడం అంటే తండ్రికి తగ్గ తనయుడిగా రాణించడం మామూలు విషయం కాదు. ఎంతో కృషి పట్టుదల ఉంటేనే అది సాధ్యపడుతుంది. అలీ ఈ రంగంలో ఏంటంటే తండ్రిని మించిన తనయుడిగా తన్ను తాను నిరూపించుకొని ఈరోజు ఇంత చక్కటి షోరూము, క్లాత్ షోరూము అంటే పెద్ద పెద్ద పట్టణాల్లో కూడా లేని విధంగా మంచి హంగులతో కార్పొరేట్ స్టైల్తో ఇట్లాంటి క్లాత్ షోరూము, అదేవిధంగా రెడీమేడ్స్ టైలరింగ్ స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. నేను మంగళగిరి ప్రజలందరినీ కోరుకునేది ఒక్కటే, ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేశారో ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా ఆలీ యొక్క వ్యాపారం దినదిన ప్రవర్ధమానం అవ్వాలని చెప్పేసి నేను ఆ ఏకేశ్వరుడైన సర్వేశ్వరుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
మంగళగిరి పట్టణంలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో మసీదు వీధిలో ఫేవరెట్ టైలర్స్ ప్రారంభం జరిగింది. ఆ ఫేవరెట్ టైలర్ దినదినాభివృద్ధి చెందుతూ మంగళగిరి పట్టణమే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల మొత్తం కూడా ఫేవరెట్ టైలర్ అనేది ప్రసిద్ధి చెందిందని అక్కడికి స్టిచ్చింగ్ చేసుకోవడం రావడం జరిగింది. ఆ తర్వాత వారి కుమారుడు చదువు పూర్తి చేసుకున్న తర్వాత ఈ రంగంలోకి రావడం జరిగింది. అయితే మారుతున్న కాలం చూస్తే టైలరింగ్ అనేది దాదాపుగా తగ్గిపోతూ ఉంది. బట్టలు తీసుకొని కుట్టించుకోవడం అనేది తగ్గిపోతూ ఉంది. మొత్తం రెడీమేడ్ షాపులు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఈ కార్పొరేట్ రంగంలో రెడీమేడ్ రంగంలోకి వచ్చిన తర్వాత టైలరింగ్ అనేది దెబ్బతినే ప్రమాదం వచ్చిన నేపథ్యంలోనే మొత్తం కూడా రెడీమేడ్ షాప్ ఏర్పాటు చేయాలి, ఆ విధంగా టైలరింగ్ని కూడా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రెండు రంగాలను ముందుకు తీసుకెళ్ళాలి, ఆ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, అభివృద్ధి చెందాలి. ఈ విధంగా మార్కెట్లో మనం చూసి ఇంకా కొంతమంది కూడా ఈ విధంగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ షాపు ప్రారంభం చేయడం జరిగింది. ఈ ప్రారంభానికి విచ్చేసినటువంటి అందరూ కూడా వారి వారి సంబంధాలను కూడా ఈ షాపు అభివృద్ధికి ఉపయోగపడే విధంగా సహకరించాలని, ఆ విధంగా ఈ షాపు ఏర్పాటు చేసినటువంటి, ఈ విధంగా డెవలప్ చేసినటువంటి బా బాబుకి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ షాపు అభివృద్ధికి అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.
తమ్ముడు అలీకి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అలీ అలీ వాళ్ళ కుటుంబంతో నాకు పంతొమ్మిది వందల తొంభై నుంచి పరిచయం ఉంది. అలీ వాళ్ళ నాన్నగారు బాషా గారు నేను ఇంటర్మీడియట్ చదివే రోజుల్లో మసీద్ సందులో ఉన్న ఫేవరెట్ టైలర్లో నేను డ్రెస్ కుట్టించుకునేవాడిని. అప్పటి నుంచి నాకు పరిచయం. అనుకోని దుర్ఘటనలో వాళ్ళ నాన్నగారు చనిపోవడంతో కుటుంబ భారాన్ని మధ్యలో చదువు ఆపేసి తను ఆ తమ్ముడిని, వాళ్ళ అక్కల్ని, తమ చెల్లెల్ని చదివించుకొని వాళ్ళ మ్యారేజెస్ విషయంలో కానీ కుటుంబానికి తండ్రిలాగా ఉంటూ తన తండ్రి స్థాపించిన ఈ వ్యవస్థని నిలబెట్టాలి అని తన బంగారు భవిష్యత్తును కూడా పక్కన పెట్టి వాళ్ళ నాన్నగారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతోనే ఈ షాపు ప్రారంభించాడు. తమ్ముడు ఈ ఫీల్డ్కి వచ్చినప్పటి నుంచి నాకు సత్సంబంధాలు ఉన్నాయి. నా మ్యారేజ్ కూడా తమ్ముడే బట్టలు కుట్టాడు. అలీకి భగవంతుడి ఆశీస్సులతో పాటు స్నేహితులు, కుటుంబ సభ్యుల ఆశీస్సులు కూడా ఉన్నాయి నేనైతే నమ్ముతున్నాను. ఇంత గ్లోరియస్గా ఉంది. తన స్థాయికి అన్నా కూడా తన ఆశయాలకి అనుగుణంగా ఈ షాపు ప్రతిబింబిస్తూ ఉంది. భవిష్యత్తులో ఇది చాలా అభివృద్ధి చెందాలని, రెడీమేడ్గా కూడా ఇది డెవలప్ అవ్వాలని కోరుతా ఉన్నాను. ఇది ఒక ఇండస్ట్రీగా మారాలని మనసా భగవంతుని కోరుకుంటూ అలీకి వారి కుటుంబ సభ్యులకి ధన్యవాదాలు తెలియజేస్తూ all all best, all the best.
Thank you, thank you.
భాష నాకు పంతొమ్మిది వందల డెబ్బై రెండు సంవత్సరం నుంచి పరిచయం. మీ నాన్నగారు నా మ్యారేజ్కి ఫస్ట్ బయటికి ఇచ్చింది మీ నాన్నగారికి.
Okay
అంతకుముందు నేను వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకునేవాడిని.
okay
నా మ్యారేజ్ టైంలో వచ్చి నాకు రెండు జతలు ఇవ్వండి మణి గారు, మేము పెళ్ళికి నేను కుడతానంటే నేను ఇవ్వటం జరిగింది. అక్కడ నుంచి మా పరిచయం బాగా పెరిగి స్నేహంగా ఉండి మరి నాకు కూడా ఆయన చాలా విషయాల్లో నాకు అండదండగా ఉన్నాడు.
okay
అట్లాగా నేను కూడా ఆయనకి చాలా విషయాలు అండదండగా ఉన్నాను. చాలా చక్కగా కలిసిపోయాం మేము.
okay.
మా కుటుంబ పరంగా కూడా మీ అమ్మ, మీ తమ్ముళ్ళతో, అదే మరి అట్లాగే మీ బాబాయ్ వాళ్ళతో అందరితో కూడా సన్నిహితంగా ఉండి, రంజాన్ వచ్చిందంటే మీ ఇంట్లో భోజనం చేయకుండా నేను ఎప్పుడు వెళ్ళా, మీ నాన్నగారు అన్నాడు.
అవును అవును
అట్లా చాలా మంచిగా ఉండి అందరితో కలిసిపోయి ఉండి ఈ రోజున ఆయన చనిపోయినా కూడా అందరూ ఆయన పేరు చెప్పుకొని ఈరోజు ఇవాళ రావటం జరిగిందంటే మీ నాన్నగారి యొక్క గొప్పతనం. నువ్వు కూడా ఆయనకి ఎట్లయితే కలిసిమెలిసి తిరిగారో నువ్వు కూడా అందరితో కలిసిమెలిసి తిరిగి షాపు చక్కగా చేసుకొని అభివృద్ధి చెందవలసిందిగా నా శుభాకాంక్షలు.
అవును అవును. Thank you, thank you.
మీ ఇంట్లో కూడా మీ అమ్మగారిని నాన్నగారిని కూడా అడిగాను చెప్పండి.
Okay. అమ్మగారు వచ్చారు.
రమ్మ, బాగున్నారా? మీరున్నారని చేస్తే మా ఆవిడని కూడా తీసుకొచ్చేవాడిని. ఇక్కడ కలుస్తుందో లేదో అనుకున్నా.
అవునా?
వచ్చింది వాళ్ళు వేరే చోట దించేసి వచ్చా నేను, లేకపోతే మీరు ఇక్కడ ఉన్నట్టే తీసుకొచ్చా.
తీసురండి, మధ్యాహ్నం ఒకసారి ఇల్లు కూడా చూస్తారు కానీ ఆ రోజు గృహప్రవేశానికి రాలేదు కానీ నేను.
ఈవినింగ్ ఉంది ఒకసారి.
ఈవినింగా? సరే సరే. ఇప్పుడు అదే ఇల్లు కదా,
ఇదే హౌస్ కూడా ఇదేగా, పైన కట్టాం కదా.
పైన కట్టేస్తాం, పైన ఉన్నది. అదేం చేసాం మరి? అది
అది మామూలు ఖాళీ స్థలం కింద ఉంది, అదే చేసాం, ఏమీ లేదు.
అట్లాగే ఉంది, ఖాళీ స్థలం ఉంది, ఏం వేయలే. రైట్ సార్. ఎన్నో ఫ్లోర్ నువ్వు ఉండేది?
నేను సెకండ్ ఫ్లోర్లో, ఫస్ట్ Floor కూడా షాప్లో కట్టాను.
Second. Very good, very good, good.
workshop First ఫ్లోర్లో పెట్టా, సెకండ్ ఫ్లోర్లో హౌస్, ఆ పైన పెంట్ హౌస్.
ఇది టైలరింగ్ ఎక్కడ పెట్టేది? అంతా ఫస్ట్ ఫ్లోర్ అంతా,
ఫస్ట్ ఫ్లోర్లో పెట్టా, ఫస్ట్ ఫ్లోర్లో పెట్టా టైలరింగ్ వర్క్షాప్ మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో పెట్టా.
వర్క్షాప్ మొత్తం ఫస్ట్ ఫ్లోర్.
ఇదంతా టైలరింగ్ మాది, ఇదంతా టైలరింగ్ సెక్షన్ సార్.
ఓ కూల్, ఇదంతా టైలరింగ్ సెక్షన్ అన్నమాట.
సూట్స్, ఇది సూట్స్
ఉమ్. ఇది trial room. Good good, very good, very good.
trial suits అవన్నీ తయారు చేసి ఇచ్చేటట్టుగా పెట్టాం.
నువ్వే చేస్తున్నావు ఇవన్నీ?
మనమే చేస్తాం. క్లాత్ కూడా ఈ టైప్ మొత్తం ఫ్యాబ్రిక్ ఉంది, పార్టీ వేర్ ఉంది, Sherwani cloth ఉంది మన దగ్గర.
Okay okay. Oh right right, very good, very good.
మొత్తం అన్నీ చాలా నీట్గా
Good. బాగా చేయించుకున్నావులే, దిగులేదు.
బాగా.
నువ్వేం చేస్తావంటే ఎంత చేసినా అడ్వర్టైజ్మెంట్లు వీటిలు ఇచ్చినా రేటు విషయంలో కొంచెం చక్కటిగా పర్ఫెక్ట్ రేటు పెట్టుకొని ఎక్కువ భారీ లెవెల్లో మనకు రావాలని ఆశించకుండా, అంటే నీకు మెయింటెనెన్స్ అంతా కూడా ఇంటి సొంత షాపు సొంత ఇది కాబట్టి కొంచెం నీకు సరిపోను లాభం వచ్చేటట్టుగా కొద్దిగా మొత్తం లాభం వేసుకొని చెయ్యి.
ఓకే, ప్రజలకు అందుబాటులో. పర్ఫెక్ట్. ఓకే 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 ఓకే, అలాగే చేద్దాం.
ఎక్కడే బారు కుట్టెదుక్కుంటూ వస్తారు. అదే కనుక మనం కొంచెం బ్యాలెన్స్ తప్పి అధికంగా మనం రావాలని భావించామంటే వాళ్ళ మార్కెట్ ఎలాంటి కాంపిటీషన్ ఉందంటే నీకు నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే అనుభవం ఉంటుంది.
అవునవును అవును
ఈ కాంపిటీషన్లో తట్టుకొని నిలబడతామంటే ఈ ఏరియాలో సామాన్యమైన విషయం కాదు.
అవును
పర్ఫెక్ట్ రేటు అక్కడికి వెళ్తే మనకు రేటు బాగుంటుంది, మంచి బట్ట దొరుకుద్ది, డిజైనింగ్ అన్నీ బాగుంటాయి, అక్కడ స్టిచ్చింగ్ కూడా ఉంటుందని పేరు తెచ్చుకో.
ఓకే, అవును, ఓకే, తప్పకుండా తప్పకుండా మీ ఆశీస్సులు.
నేను కోరుకునేది అది. రైట్.
మంగళగిరిలో గత డిప్లొమో టైలర్ అయినటువంటి ఫేవరెట్ టైలర్ గారు, వాళ్ళ నాన్నగారు భాషా గారు మాకెంతో చిరపరిచితులు. తర్వాత వారి అబ్బాయి, వీరు అన్ని రకాలుగా మేము ఫస్ట్ నుంచి కూడా ఏ రకమైన ఉందో మామూలుగా ఉండగా మనిషిని ఒక హీరో టైపులో ప్యాంట్ షర్ట్ కుట్టించి మంచి ప్రజలకు కొత్త కళగా తెచ్చేవాళ్ళు. ఆ ఉద్దేశించి ఈ ఫేవరెట్ టైలర్కి అనేది మేము బాగా ఆకర్షితులమయ్యాము. నా వయసు ఇప్పుడు అరవై సంవత్సరాలైనా కానీ గత నలభై ఐదు సంవత్సరాల నుంచి వీరి దగ్గరే నేను స్టిచ్చింగ్ చేయించుకోవడం జరుగుతుంది. దినదిన అభివృద్ధిలో వీళ్ళు చాలా భాగస్వాములు అయ్యారు. అదే వారితో పాటు మేము కూడా అటాచ్మెంట్స్తో ఉండి కొన్ని రకాలుగా మన్నలు పొంది అట్లా ఫ్రెండ్షిప్తో స్థిరపడిపోయి ఉన్నాం. అదే వారు ఇంకా అభివృద్ధి చెంది ఆల్ the బెస్ట్గా చూద్దామని చెప్పి.
ఓకే.
మా మిత్రుడు ఫేవరెట్ బాషా గారి కుమారుడు
సయ్యద్ మహమ్మద్ అలీ.
గత యాభై సంవత్సరాల నుండి వీళ్ళ నాన్నగారి దగ్గర నుండి వారసత్వంగా వచ్చిన టైలరింగ్ వృత్తిని అంచెలంచెలుగా డెవలప్మెంట్ చేసి ఈరోజు మంగళగిరి పట్టణంలో తెనాలి రోడ్లో టైలరింగ్ వృత్తితో పాటు ఇంకా అదనంగా బిజినెస్, క్లాత్ బిజినెస్ షోరూమ్ పెట్టి బాగా డెవలప్ చేశారు. మా మిత్రుడు బాషా గారు యాభై సంవత్సరాల నుండి పరిచయము. ఆయనకు అలా చేసిన వాళ్ళ అబ్బాయి వ్యాపారాన్ని బాగా వృద్ధిలో చేశాడు. ఇంకా బాగా వృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తున్నాను.